ఇక మిట్టా పార్థసారథి గారు ఉన్నారు, బీజేపీ రాష్ట్ర సీనియర్ నాయకులు, అలాగే మాజీ ఎమ్మెల్యే వారు. పార్థసారథి గారు నమస్తే.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం.
పోలవరం విషయంలో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు అనాలా, మలుపు తీసుకుంటున్నటువంటి రాజకీయాలు అనాలా, మొత్తం మీద మీరే మీరంటే మీరే కారణం. డయాఫ్రమ్ వాల్ పాడైపోవడానికి కానీ, జరిగినటువంటి జాప్యానికి కానీ మీ నిర్లక్ష్యమే, మీ ప్లానింగే మొత్తం కారణం అనేటువంటి విమర్శలు ఒకరి మీద ఒకరు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం అంటే పోలవరం అథారిటీ అనేది కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా కేంద్ర ప్రభుత్వానికి నివేదిక రూపంలో అందించేటువంటి పరిస్థితులు ఉంటాయి ఎప్పటికప్పుడు కూడా. సో భారతీయ జనతా పార్టీ ఏ విధంగా చూస్తుంది దీన్ని?
నమస్కారం అండి, అందరికీ నమస్కారం. రెండు వేల పద్నాలుగులో పోలవరం జాతీయ ప్రాజెక్టుగా ఇచ్చిండేటువంటిది భారతీయ జనతా పార్టీ. అయితే దాన్ని మేము జాతీయ ప్రాజెక్టు కింద ఉన్నప్పుడు జాతీయ ప్రాజెక్టుగా కట్టాల్సినటువంటివి పోయి స్థానికంగా ఉండేటువంటి యొక్క అప్పట్లో ఉండేటువంటి యొక్క కూటమి ప్రభుత్వంలో ఉన్న తెలుగుదేశం మేము కడతామని చెప్పేసి అన్నారు. దానివల్ల కేంద్ర ప్రభుత్వం కూడా ఏంటంటే రాష్ట్రంలో ఉన్నప్పుడు దాన్ని ఫాస్ట్గా చేసేదానికి అవకాశం ఉంటుందనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వానికి అప్పగించడం జరిగింది. జరిగిన తర్వాత ఇప్పుడు దాకా ఉండేటువంటి యొక్క సారీ ఇన్ఫర్మేషన్ ప్రకారం దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా దాదాపుగా ఎనభై రెండు శాతం మేజర్గా ఉండేటువంటి యొక్క పని పూర్తి అయింది. ఏది ఒక అక్విజిషన్ తప్ప కన్స్ట్రక్షన్లో దాదాపుగా ఎక్కువగా పూర్తి అయింది అనేటువంటిది మొన్ననే ఒకసారి మొత్తం ఒక శ్వేతపత్రాన్ని కూడా తెలుగుదేశం పార్టీ అప్పట్లో ఉన్నప్పుడు దాని తర్వాత రిలీజ్ చేసింది. దాని తర్వాత వచ్చిండేటువంటి యొక్క జగన్ ప్రభుత్వం మొట్టమొదట్లో అయితే అనిల్ కుమార్ గారు చాలా వ్యంగ్యంగా కదా ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో వస్తే చూడండి టూ థౌజండ్ ట్వంటీలో మేము నీళ్ళు ఇస్తాం అని వ్యంగ్యంగా మాట్లాడారు. అంటే అదే గౌరవంగా మాట్లాడితే అసెంబ్లీలో బాగుండేది. అలా కాకుండా వ్యంగ్యంగా కూడా మాట్లాడుతూ ఓకే వ్యంగ్యంగా మాట్లాడినా కూడా టూ థౌజండ్ ట్వంటీలో పూర్తయింటే పర్వాలేదు. అందుకే ఒకసారి మొన్ననే సోషల్ మీడియాలో వచ్చింది, టూ థౌజండ్ ట్వంటీలో ఏం మాట్లాడారు, టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఏం మాట్లాడారు, టూ థౌజండ్ ట్వంటీ టూలో ఏం మాట్లాడారు, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఏం మాట్లాడారు పోలవరంకి సంబంధించి. It is a total failure of Y S R C P ప్రభుత్వం. ఏది ఏమైనా కానీ మనం కంప్లీట్ చేయాలి. ఇక్కడ దురదృష్టం ఏంటంటే వచ్చేటువంటి యొక్క ఆదాయము కేవలం రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదాయం పెరగాలి అనుకుంటే ఆ యొక్క పోలవరం పూర్తి అయి ఉండింటే లక్ష వేల కోట్ల రూపాయలు కాదండి, లక్షల కోట్ల రూపాయలు ప్రజా ఆస్తి అక్కడ ఉత్పత్తి అయ్యేది. దాని విషయంలో రాజకీయాలు చేయడం అనేటువంటిది అంతకన్నా మహాపాపం లేదు. వీళ్ళు ఖచ్చితంగా నెక్స్ట్ జన్మలో దరిద్రులుగానే పుడతారు దీని మీద రాజకీయం చేస్తారు. రాజకీయం మాత్రం చేయాల్సిన పని లేదండి. నో డౌట్ ఈ ప్రభుత్వంలో తప్పుందా ఆ ప్రభుత్వంలో తప్పుందా అనేటువంటి వేరే విషయాలు. ఏవడు ఏం చేసినా వాస్తవంగా తప్పంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ బ్రిటిష్ కాలంలోనే ఆ రోజుల్లోనే ఈ యొక్క polavaram project కావాలి అనేటువంటిది ఆ రోజుల్లో ఉంది. ఆ రోజు నుంచి అసలు కాంగ్రెస్ పార్టీ అన్ని సంవత్సరాలు ఉన్నా కూడా ఆంధ్రప్రదేశ్లోనూ అటు కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఉన్నా కూడా పట్టించుకోలేదు. అంజయ్య హయా గారి యొక్క హయాంలో ఒకసారి శిలాఫలకం వేశారు. దాని తర్వాత మరలా వచ్చిండేటువంటి దాంట్లో కాంగ్రెస్ ముఖ్యమంత్రులు వేశారు, తెలుగుదేశం ముఖ్యమంత్రులు వేశారు. ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ రెండు వేల పద్నాలుగులో అధికారంలో వచ్చిందో అప్పుడే దానికి పూర్తి స్థాయిలో మోక్షం వచ్చింది. అది కేంద్ర ప్రాజెక్టుగా, జాతీయ ప్రాజెక్టుగా అయ్యింది.
ఓకే,
ఆ జాతీయ ప్రాజెక్ట్ అయ్యేటువంటి దాన్ని మనం ఏ విధంగా సమర్థవంతంగా తీసుకొని పోవాలనేటువంటి విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు ఫెయిల్ అయ్యాయి. కాబట్టి ఈ రోజుకైనా మనం మిగతా విషయాలకు సంబంధించి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎక్కడ ఫెయిల్యూర్కి ఎక్కువ ఉందంటే వీళ్ళ యొక్క వాదనలకు సంబంధించి మాత్రమే నేను చెప్తాను. వైఎస్ఆర్సీపీ కానీ వాళ్ళు ఎవరు ఎవరు ప్రతిపక్షంలో అనుకుంటే భారతీయ జనతా పార్టీని విమర్శించాలి, ఇంకా వేరేది ఏమీ లేదనుకుంటే, ఎందుకంటే అవినీతి మీద దేని మీద విమర్శించలేరు కూడా
అంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఎస్ ఎస్ పార్థసారథి గారు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో జరిగినటువంటి స్పీడప్ కన్స్ట్రక్షన్ దాంట్లోనే డయాఫ్రమ్ వాల్కు సంబంధించి ఒక ప్లానింగ్ ప్రకారం చేయలేదు. అది కొట్టుకుపోవడానికి కానీ అది పాడైపోవడానికి కానీ చంద్రబాబు నాయుడు ఆలోచన విధానమే కారణం, టీడీపీ ప్రభుత్వమే కారణం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో భారతీయ జనతా పార్టీ కూటమిలో కొన్ని సంవత్సరాలు, చివరి సంవత్సరం మినహాయించి మిగతా కూడా ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వమైనా దీని మీద సరిగ్గా ఆలోచించి ఉంటే బాగుండేది అనేది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక వర్గం చెప్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితి. దీన్ని ఎలా చూస్తుంది?
కాదండి. మున్సిపాలిటీ మున్సిపాలిటీ పని చేయాలి, దాంట్లో ఏదైనా అవినీతి జరిగిందని ఏదైనా రిపోర్ట్స్ వస్తే దాని తర్వాత ఎంక్వైరీ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం నీకు నిధులు ఇస్తా ఉంది, మీరు పంపించిండే బిల్లులు ఇస్తా ఉంది, దానికి సంబంధించి పర్యవేక్షణ చేస్తోంది, ఏమేం పనులు చేయాలని చెప్తూ ఉంది. తర్వాత డయాఫార్మ్ వాళ్ళని కూడా కట్టారు.
ఓకే,
కట్టిండే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం పడిపోయిన తర్వాత వెంటనే వచ్చిండేటువంటి జగన్ గారు ఆ డయాఫార్మ్ పూర్తి చేసింటే సరిపోయేది. కానీ దాంట్లో రివర్స్ టెండర్ అనేటువంటి దాంతోనే దాదాపుగా ఒక తొమ్మిది నెలలు కాలయాపన చేశారు ఆయన. ఆ కాలయాపనకు సంబంధించి కూడా విచిత్రంగా ఏం జరిగిందంటే ఆ డయాఫామ్ వాళ్ళని అదే స్థాయిలో కంటిన్యూస్ గా వర్క్ జరిగిపోయి ఉంటే అది కొట్టుకుపోయేది కాదు. ఖచ్చితంగా జగన్ ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్ కారణంగా, దాని యొక్క ఆలస్యం కారణంగానే అతి పెద్ద వరదలు వచ్చిండేటువంటి కారణంగా పోయింది. దీన్ని మనం నిపుణులు చెప్పాలి, మనమంతా చెప్తే ఎట్లా అండి? ఒకటి, రివర్స్ టెండర్ పేరుతో ఎన్నాళ్ళు ఆలస్యం చేశారు? ఎవరైతే ఏమి రివర్స్ టెండర్ పేరుతో తొమ్మిది వందల కోట్ల రివర్స్ టెండర్ అని పెట్టారు, దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు మళ్ళా ఎక్కువగా వచ్చే విధంగా తయారు చేశారు.
మరి అప్పుడు ఎందుకు మాట్లాడలేదు అప్పుడు ఎందుకు మాట్లాడలేదు కేంద్ర ప్రభుత్వం అనేటువంటి ఒక ప్రశ్న ఉంది.
ఇది కూడా ఒక ఫెయిల్యూరే వాళ్ళది.
పార్థసారథి గారు పార్థసారథి గారు అప్పుడు ఎందుకు కేంద్ర ప్రభుత్వం మాట్లాడలేదు? రెండు వేల పంతొమ్మిది నుంచి దాదాపు మొన్న రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మొత్తం మీద జరిగినటువంటి పర్సంటేజ్ మొత్తం చూస్తే ఒక టెన్ పర్సెంట్ బిలోనే ఉంది అని ఎన్నికల ప్రచారంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకులే, జాతీయ స్థాయి నాయకులే మాట్లాడినటువంటి పరిస్థితి. ఎందుకు ఈ ఐదేళ్లలో సైలెంట్గా ఉన్నారు, ఇప్పుడు మాట్లాడుతున్నారంటే అప్పుడు కూటమిలో భాగంగా ఉన్నారు కాబట్టి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మౌనంగా ఉన్నారు, ఇప్పుడు కూటమిలో ఉన్నారు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి ఎలాగో నిందాటు వేసేస్తే సరిపోతుంది అనేటువంటి కొన్ని విమర్శలు కూడా భారతీయ జనతా పార్టీ మీద ఉన్నాయి. ఆ కోణాలు చూడకూడదు.
సార్, మీరు ఒక్కసారి సోషల్ మీడియాలో కానీ మా టీవీ డిబేట్స్లో కానీ ఒక్కసారి మళ్ళా మీరు వెనక్కి ఉండేటివన్నీ తిరిగి చూస్తే కూటమిలో భారతీయ జనతా పార్టీ మాట్లాడలేదు అనేటువంటి మీ యొక్క పదాన్ని మీరు వాపస్ తీసుకుంటారు. ప్రతిసారి ఈవెన్ చంద్రబాబు నాయుడు గారితో మేము కూటమిలో అధికారంలో ఉన్నప్పుడు కూడా ఖచ్చితంగా సమస్యలకు సంబంధించి మేము పూర్తి స్థాయిలో స్పందించాం, ఎక్కడెక్కడ జరుగుతున్న లోపాలు ఉండేటువంటి స్పందించాం. కానీ దురదృష్టవశాత్తు దానికి తగినటువంటి రెస్పాన్స్ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వకపోతే మీరు రాష్ట్ర ప్రభుత్వాలు మాట్లాడి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందండి? కేవలం ఉండేటువంటి దాన్ని రిపోర్ట్ చేయగలుగుతుంది, ఒక ఎంక్వైరీ చేయగలుగుతుంది, ఆ ఎంక్వైరీ అయిన తర్వాత రిపోర్ట్ ఇవ్వగలుగుతుంది. కానీ వాస్తవంగా ఉండే లోపాన్ని గురించి మాట్లాడకుండా బీజేపీని మాట్లాడితే అంతకన్నా పొరపాటు పదం ఇంకోటి లేదు అని చెప్పేసి నేను అంటాం. మీరు కూడా ఒకసారి మా యొక్క ఓల్డ్ సోము వీర్రాజు గారు ఏ స్థాయిలో మాట్లాడారో అప్పుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు మాట్లాడారు, తర్వాత వచ్చింది ఏంటంటే జగన్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మాట్లాడారు, అసెంబ్లీలో కూడా మాట్లాడారు, మా యొక్క విష్ణుకుమార్ రాజు గారు దానికి సంబంధించి మాట్లాడారు. మాట్లాడలేదని ఎట్లా అంటారండి? కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళకు ఛానళ్ళు పేపర్లు ఉన్నాయి కాబట్టి ఎలా ఉంటుందంటే ఒక పేపర్లో చూశారండి, ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి పోలవరంకి నిధులు ఇవ్వలేదు అని. మొత్తం అంతా చదివితే అప్పటిదాకా పదకొండు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయల బిల్లులయ్యాయి, దాంట్లో పదివేల ఎనిమిది వందల కోట్లు ఇచ్చారు, ఇంకా ఆరు వందల కోట్లు ఇవ్వాలి. అసలు ఎంత ఆ హెడ్డింగ్సే ఎలా ఉంటాయంటే పనికి మాలిన చెత్త రాజకీయపు ఆలోచనలన్నీ కూడా ఈ పేపర్ ఛానల్స్ మీడియాలోనూ ఈ యొక్క సోషల్ మీడియాలో వచ్చేటువంటి కర్మ మన రాష్ట్రానికి.
కానీ ఆ విషయాన్ని ఎస్ అంటే ఈ విధంగా జరిగిందనేటువంటి విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళడంలో భారతీయ జనతా పార్టీ ఫెయిల్ అయిందనేటువంటి ఒక విమర్శ అయితే ఉంది. అంటే ఎస్
ఎక్కడండి ప్రజల్లోకి తీసుకొని పోవాలనుకుంటే ఇప్పుడు మా దగ్గర ప్రభుత్వం లేదు, వందల కోట్ల రూపాయలు ఇచ్చి మేము ఆ ఇదంతా కూడా అడ్వర్టైజ్మెంట్లు వేసుకునే దానికి, ప్రజల సొత్తు తీసుకొని చెప్పి చేసేదానికి లేదు.
పార్టీ పార్థసారథి గారు పార్థసారథి గారు మీరు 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్ ఒక్క నిమిషం.
మేము ఈ విధంగా మేము మీకు మీటింగ్ లో పెట్టి చెప్పినా కూడా మీరు చెప్పరు.
మీరు మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు, మీరు ఎమ్మెల్యేగా చేసినటువంటి వ్యక్తి, ప్రజల్లో ఉన్నటువంటి వ్యక్తి. సామాజిక మాధ్యమాలు ఒకటే కాదు, భారతీయ జనతా పార్టీ గ్రామ గ్రామాన కూడా ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి ఆ స్థాయిలో నాయకులకు ఆదేశాలు వెళ్ళలేదా, లేకపోతే ప్రతిదానికి కూడా నేను గతంలో డిబేట్ ఒక నిమిషం గతంలో డిబేట్లో కూడా కొంతమంది భారతీయ జనతా పార్టీ నేతలు చెప్పేవాళ్ళు ప్రతిదీ కూడా కేంద్రం నుంచి వస్తే తప్ప మేమేమీ మాట్లాడడం అనేటువంటి ఒక మాట.
నువ్వు
అంటే కేంద్రం నుంచి ఆ స్థాయిలో రాలేదనా, లేకపోతే రాష్ట్రంలో ఆ స్థాయి వాయిస్ వినిపించ విమర్శ విమర్శ అది విమర్శ మాత్రమే.
పొరపాటండి, చాలా పొరపాటు మురళి గారు.
నేను అలానే పార్టీ తీరు ఉందని మాత్రం ఎక్కడా చెప్పట్లేదు, బట్ ఆ స్థాయిలో ఉంది కాబట్టి ఒకంత ప్రజల్లోకి తీసుకువెళ్ళడంలో ఫెయిల్ అయిందనేటువంటి విమర్శలు ఉన్నాయనేటువంటి మాట నేను పర్టికులర్గా చెప్తున్నా. మాట్లాడదాం దీని మీద. రైట్గా సాదిక్ గారు ఉన్నారు.
లేదు, ఒక్కసారి ఒకే ఒక్కసారి అండి, ఒక్క నిమిషం.
ఎస్ ప్లీజ్.
Yes please.
మీరు మా యొక్క ప్రతిసారి మూడు నెలలకు ఒకసారి మా యొక్క కార్యవర్గ సమావేశం జరుగుతుంది. కార్యవర్గ సమావేశంలో జరుగుతున్నటువంటి లోటుపాట్లను గురించి మా కార్యవర్గ సమావేశంలో మొత్తం అంతా కూడా చూడండి, వాటిని రిపోర్ట్గా కూడా రాష్ట్ర పార్టీకి పంపిస్తాం, కేంద్ర పార్టీకి పంపిస్తాం. దీంట్లో జరిగేది ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటేనండి, ఒకసారి అంటే ఎలా లోటుపాట్లు అనేటువంటివి ఎలా ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం పుట్టపర్తికి మన యొక్క నితిన్ గడ్కరీ గారు వచ్చినప్పుడు మేమందరము కలిసి రాయలసీమ తరఫున రిప్రజెంట్ చేశాం. ఆయన వెంటనే అనంతపురం నుంచి విజయవాడ దాకా ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలతో రోడ్డు శాంక్షన్ చేశారు. శాంక్షన్ చేసిన పేపర్లో వచ్చింది, అన్నీ వచ్చింది. ఒక రోజు అయితే వచ్చింది, మనం దాని గురించి ఎవరు పేపర్లో పట్టించుకోలే. దానికి భూసేకరణ ఎవరు చేయాలి? ప్రధానమంత్రి వచ్చి అక్కడ కూర్చున్న భూసేకరణ చేయలేడండి, చేయాల్సిందే రాష్ట్ర ప్రభుత్వం. అక్కడ ఉండేటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్. ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ అసలు భూసేకరణ చేయకుండా ఉంటే ఆయన ఇరవై ఆరు వేల కోట్లు కాదు, రెండు లక్షల అరవై వేల కోట్లు వచ్చినా కూడా ఇక్కడ ఉపయోగించేదానికి ఖర్చు లేదు.
Yes
ఫస్ట్ మన ప్రజలకు, మీకు, మాకు అందరికీ కూడా ఫెడరల్ రాజ్యాంగ వ్యవస్థలో ఎట్లుంటుందో అర్థమైతే అర్థమవుతుంది ఇది.
Parthasarathi గారు, పార్థసారథి గారు ఒక ఒక్క ఒక్క విషయం ఒక్క విషయం సామాజిక ఒక్క నిమిషం పార్థసారథి గారు, ఒక్క నిమిషం మీరు అన్న మాటకి నేను చెప్తాను. పార్థసారథి గారు, ఒక సామాజిక మాధ్యమాల్లో కొన్ని విమర్శలు, ఇది నేను ఎక్కడ ఛానల్ ఒపీనియన్ కానీ ఒక వ్యక్తిగత ఒపీనియన్ కానీ కాదు. సో కొన్ని రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ, ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో మనం తీసుకుంటే భారతీయ జనతా పార్టీ తృణమూల్ కాంగ్రెస్ తోటి ఎంత టఫ్ ఫైట్ ఇస్తుందో కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఆ స్థాయిలో లేదు అనేటువంటి కొన్ని విమర్శలకి ఇప్పుడు మీరు మాట్లాడిన దానికి సింక్ అయిందేమో అనిపిస్తుంది తప్ప, దయచేసి ఇది విమర్శ కింద తీసుకోవద్దు. ప్రధాని మాత్రమే వచ్చి భూసేకరణ చేస్తాడా అది ఇది అన్నప్పుడు స్ట్రిక్ట్గా రాష్ట్రానికి సంబంధించినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కేంద్రానికి సంబంధించినటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి కూర్చొని రాష్ట్ర ప్రభుత్వంతో క్లియర్ కట్గా మాట్లాడి మీరు ఈ విధంగా చేయాలని చెప్పి ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసినా, ప్రెస్ ముఖంగా చెప్పినా కానీ పనులన్నీ కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉంటాయి కదా అనేటువంటి విమర్శలు సామాన్య జనం నుంచి వస్తున్నటువంటి విమర్శలు, సూచనలు తప్ప వేరేది కాదు.
మురళి గారు మురళి గారు మురళి గారు
మాట్లాడదాం ప్లీజ్, ఎస్ ప్లీజ్ ప్లీజ్ మాట్లాడదాం ప్లీజ్, ఒక్క నిమిషం మాట్లాడదాం.
మురళి గారు నేను ఒక్కసారి మీకు ఒక్కసారి మళ్ళా నేను పదే పదే విజ్ఞప్తి చేస్తున్నా, నెక్స్ట్ టైం ఏదన్నా వస్తే ఏమి పార్టీ యొక్క చెప్పారు, దాన్ని పేపర్లో ఎంత వార్త రాశారు, ఎవరు ఎవరు పంచారని మీడియా చేయాల యొక్క ఇన్ఫర్మేషన్ అంతా. మేము ఇంటింటికి పోయి చెప్పడం ఒక వంతు అయితే, ఈ రోజు ఉండేటువంటిది మీడియా, సోషల్ మీడియా కానీ ఉండేటువంటి పత్రికా ప్రింట్ మీడియా కానీ, వీళ్ళు ఎంత ఇక్కడ ఉండేటువంటి రాష్ట్రాల్లో ఉండేటువంటి ఈ మీడియాలన్నీ కూడా కొంతమంది వ్యక్తుల చేతుల్లో బానిసలైపోయాయి.
చూద్దాం పార్థసారథి గారు, అది అది సపరేట్ అంశం. అంటే మీడియాలో వేస్తున్నారా పత్రికల్లో వేస్తున్నా, ఒక ఒక మాట పార్థసారథి పార్థసారథి గారు పార్థసారథి గారు ఒక్క నిమిషం, మీరు సీనియర్ రాజకీయ నాయకులు, పత్రికల్లో ఏ స్థాయిలో వేశారు, మీడియాలో ఎంత ప్రచురించారు అనేటువంటి దానికి సంబంధించి పక్కన పెడదాం, ప్రచారానికి సంబంధించి పక్కన పెడదాం. అట్లంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి యాడ్స్ కానీ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి యాడ్స్ కానీ పెద్ద పెద్దగా వేసుకోవట్లేదా? ఒకంత ఏదో ఒక సోషల్ మీడియా వింగ్ని బలోపేతం చేసుకోవడమో ఏదో పార్టీ అంతర్గత సమస్య సార్ అది. అది ప్రజలకి ఆ విషయం అవసరం లేదు, ప్రజల్లోకి వెళ్తుందా, ప్రజలకు తెలుస్తుందా, అసలు ఏం చేస్తుందా అనేటువంటి దానికి సంబంధించి అది నే నేను మాట్లాడకూడదు పార్థసారథి గారు, ప్లీజ్ రైట్ మాట్లాడదాం.
మేమైతే చేస్తున్నామండి, మేము చెయ్యలేదు అనేటువంటి విషయం అయితే కరెక్ట్ కాదు మురళి గారు.